డైరెక్ట్ పాయింట్కి వచ్చేస్తున్నా ఎందుకంటే పెద్దలందరూ మాట్లాడినారు ఈశ్వర్ గారు నిన్న వెంకట్రామణ గారి గురించి చాలా తప్పు చేసి మాట్లాడినాడు జరిచేసి మీరు ఆయన స్థాయి మాట్లాడే వ్యక్తి అయితే కాదు అది గుర్తుపెట్టుకోండి ఎందుకంటే మీ స్థాయిగా ఎదుగుతున్నారు ఎదిగే ఆలోచన ఉంటే నాయకుడు ఎవరైనా కూడా అటబంగా నాయకుల గురించి మాట్లాడినప్పుడు ఆ చీజ్ గురించి మాట్లాడాల మీరు డైరెక్ట్ గా నైరుతంగా మీసాన్ని తిప్పు మీసా తిప్పు చూసామని మీరు అన్నారు మీరు అక్కడ ఆ రోజు లైవ్ లో ఉండితే మీకు అర్థమయ్యేది ఏంది కాని కానీ కింద మా వెంకట రెడ్డి అన్న గారు అభిమానులందరూ చూసి అన్న మీసం తిప్పన్న మీసం తిప్పన్నా అంటే అన్న గమనించలేదు ఎందుకంటే ఆ ప్రజాదరణ నుంచి ఆయనకి భావోద్వే ఉన్నారు ఆయన అందరు నమస్కారం చేసుకొని చూడలేకపోతుంటే అక్క చూసి నాయన మీసాలు అది అన్న తిప్పుకో అన్నాడు అది నా అది అర్థమైందా ఊరు ఊరికే మీసాలు దింపు అది కొంతమందికి అక్కడ వస్తుంది కట్ అవుతున్నా అని ఎదు అది కట్ అవుతున్నాం అది కొంతమందికే మీసాలు తిప్పు అది సూట్ అయ్యేది కొంతమందికి మాత్రమే అది మీరు గమనించాడు ఇంకోటి గురుకుల పాఠశాల టీడీపీ అనేది సంవత్సరాలు పరిపాలే మీ పార్టీ ఉంది సంతోషము మీ దాంట్లో దండి వచ్చిపోయినారంట నువ్వు ఎక్కడి నుంచి పోయినావు నువ్వు ఎక్కడి నుంచి పోయినా మొన్న ఐదేళ్ళు ఇప్పుడు మంత్రి పదవి తీసుకొని వాళ్ళకి సోదరు కానీ ఆయన గుర్తు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఆయన కష్టపడ్డాని చెప్పేసి ఆయన ఐదేళ్ళు రద్దులు కాకుండా బీద కులాస్తులు కాకుండా ఐదేళ్లు మంత్రి పదవి ఆ జాగ్రత్తలు చూస్తే లాస్ట్ రోజు మీరు అయ్యో మాకు వద్దు మాకు వేరేది కావాలని చెప్పి వెళ్ళిపోయి గుంతకాలకి వచ్చారు గుంతకాల్లోకి వచ్చిన తర్వాత ఏం చేశారు ఏమి చేయలే ఎందుకంటే సూర్మి సంవత్సరం అయింది వాళ్ళకి వీళ్ళకి చిన్న చిన్న రంపలు పెట్టి చూసుకుంటా ఆనందిస్తున్నారు ఇది కానీ గమనిస్తున్నారు ప్రజలు ప్రజలు తిక్కువలు కాదు మీరు తిక్కువలు గుర్తు పెట్టుకొని ఎందుకంటే ఇక్కడ చాలా జాగ్రత్త ఉండాల ఉండకల్ల నియోజకవర్గా మాత్రం ప్రజలు చాలా జాగ్రత్త గమనిస్తుంటారు కాబట్టి టైం వచ్చినప్పుడు ఆ సినిమా ఏదో ప్రజలు చూపిస్తారు మీరు చూపించే పనిలే ప్రజలు చూపిస్తారు టైం వస్తారు చూపిస్తారు ఇంకొకటి అన్న గురించి ఇంకా అవార్డు వచ్చే అవార్డులు మారుస్తున్నారు పార్టీలో ఎదురుండాలా టీవీ పార్టీలో ప్రతి ఒక్కరు మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు ప్రెసిడెంట్ ఆయన జితేంద్ర గౌడ్ ఆయనని మీరు దగ్గరికి తీసి ఆయన ప్రోటోకాల్ని పిలిచి కార్యక్రమంలో పాల్గొని దీంట్లే మీరు సొంతంగా మీరే ఎమ్మెల్యే గమనిస్తున్నారో లేదో వాళ్ళ అన్నదమ్ములు మాత్రమే ప్రతి మనుషుల్లో అన్ని దానిలకు ఓపెన్ రిఫర్ కట్టి ఓపెన్ రిఫర్ కలు చేయనే చేయకూడదు యాజ్ ఏ రూల్ పకారంగా ప్రోటోకాల్ ఎమ్మెల్యే మాత్రమే కార్యక్రమాల్లో పాల్గొనాలా అది గమనించండి ప్రజలు కానీ ఇది చూస్తున్నారు వాళ్ళు మాత్రమే పాల్గొనాలా మీరు అన్నదమ్ములు కొడుకులు వెయ్యి రిపల్లి కానీ చేసేది అయితే అది గమనించండి ప్రెసిడెంట్ ఆయన మాజీ ఎమ్మెల్యే గౌరవిస్తున్నారా ఆయన్ని కానీ పిలిచిట్లే మీరు మళ్ళీ పార్టీ గురించి చెప్తున్నారు మాకి పెద్ద ఆయన ఎట్లా ఎవరితో ఎట్లా పెరగాలో మా వెంకటాబు గారు మీరు చెప్పినారు ఈ దగ్గర దగ్గర రెండేళ్ళ ముందుగా పార్టీ వచ్చిన తర్వాత మీ పార్టీ వచ్చిన తర్వాత రెండేళ్ళు అయినాక ఇక్కడ ఉండే కార్యకర్తలు చాలా ఇబ్బంది పెడుతుంటే అన్న ఇట్లా పెడుతున్నారు మరి ఏం చేద్దాం తిరిగి రివర్స్ అవుతాం అందరూ అంటుంటే పెద్ద ఒకటే మాట చెప్పినాడు ఇది ఇవి తాత్కాలిక ఏదో ఆవేశపడి ఏదో చేస్తున్నారు అవి మనకు సూటు కావు వద్దు మనం సామరస్యంగా ప్రజల్లో ఉండే వాళ్ళు జాగ్రత్తగా మెలగాలి మరసంగా ప్రజలకు ఏది చేయాలో అలాలోచించండి గొడవలకి తార్పణ్యాలకు చేయొద్దండి ప్రశాంతమైన ఉండే గుంటకల్ని సర్వనాశం చేసే వాళ్ళ ఆలోచన మనం పోకూడదురా కి అని చెప్పి మమ్మల్ని కరెక్ట్ దారులో పంపిస్తున్నాడు ఆయన లేదు చూడు చేయ నువ్వు రెండు చూడే చూసి చేసే దాంట్లో మేము రెడీగా ఉన్నాము దాంట్లో నువ్వు రెడీగా ఉన్నావు చెప్పు టైం చెప్పు చెప్పు ఎవరికంటే ఎందుకంటే ఎవరి దగ్గర ఈ ప్రజాస్వామ్యంలో యుద్ధంగా నువ్వు పోరాడి గెలిచి ఎమ్మెల్యే మూడు సార్లు మూడు సార్లు అంటున్నావు మూడు సార్లు కాదు నాలుగు సార్లుగా ప్రజల కుంటే ఎవరు ఉండారో వాడే నాయకుడు ఒక్కసారి రెండు గారు రెండు గారు ఒక్కసారి ఉంటారు ఎందుకంటే ఇప్పుడు ప్రతిదీ ఆయన చేసిన మంచి పనులు ఇప్పుడు కనపరుస్తున్నాయి ప్రజలు అనుకుంటున్నారు ఇప్పుడు ఎలక్షన్స్ ఎప్పుడు చూపిస్తాం అదే ఈ ఊరి ఇంకా ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అలాగే సర్దుకొని వెళ్ళిపోతాం మీరు ఇక్కడ వస్తున్నారు మళ్ళా ఉంటారో లేదో గ్యారెంటీ లేదు ఈ సీట్లు ఆనందండిపోతారో గ్యారెంటీ లేదు ఉంటారో కూడా మీకు తెలియదు అన్నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గుర్తుపెట్టుకోండి ఆయన అంటున్నారు కదా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మా కార్యకర్తలు మంచోళ్ళు జాగ్రత్త మీ కానీ చెప్తున్నా మీరు కాని మంచోళ్ళే వీళ్ళు రోలోపడ పెట్టి ముందు కూర్చుకొని చెప్తున్నారు మీరు ఇలా ఆవేశం అన్నారు అనుకో ముందుకి మీరు గాని చాలా నష్టపోతారు కాబట్టి మా పెద్ద ఒకటే చెప్పిండేది మంచిగా పోండి మంచి పనులు చేయండి వీలైతే ప్రజలకు దగ్గరలో ఉండి వాళ్ళకి వీలైనంత సాయం చేయండి అని వైఎస్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాకి వైఎస్ రెడ్డి వైఎస్ శివరాం రెడ్డి ఇక్కడ వైఎస్ వెంకట్రామ్ రెడ్డి వీళ్ళందరూ మాకు ఇదే చెప్పినారు ప్రజల్లో ఉండాల ప్రజల గుండెల్లో ఉండాలన్నా నాన్న ఇవి రోసాలు శబదాలు ఇవి కాదు జెడ్పీ చైర్మన్ పర్వీణ ఇక్కడ ఉన్నాడు ఆయన ఏదో నాకు చేయనివ్వంట అన్నా ఆయన చేసి చూడే అది ఏ గుర్తు నువ్వు తిరగవు అది వాదు రాసి పెట్టుకో ఎందుకంటే ఆయన ప్రజాదరణ నాయకుడు అది గుర్తు పెట్టుకోని మెలగానన్నా మాకి ఇప్పుడు ఏదైనా కూడా మంచి చేసి మీరు గెలవాలన్న ఆలోచన ఉంటే మీరు ఫ్యూచర్ గా మళ్ళా గెలిచే అవకాశాలు ఉంటాయి రోసాలో తొడలుగుట్టలు కాలు ఛాలెంజ్లు ఇవి పని చెయ్యవు ప్రజారధనలో ఇది గుర్తు పెట్టుకోండి కాబట్టి వెంకట్రామరెడ్డి అన్న జోలికి ఎవరైనా వస్తే ఆయన సైన్యమే ముందుంటది కార్యకర్తలే ముందుంటారు నువ్వు అన్నావు ఇంకా పార్టీలో కొన్ని పదవి ఉందా లేదో చూసుకొని చూసుకొని రా చెప్పు అది ఇది అని ఆల్రెడీ మా రికార్డ్స్ లో ఏమున్నాయో ఒకసారి వెబ్సైట్ లోకి పోయి చూడు వెంకటరామరెడ్డి పదవి ఏది ఉన్నాడో ఏం లేదో ఉన్నాడో లేదో కానీ చూడండి మీకు అర్థమైతుంది ప్రతి పార్టీలో ప్రతి పార్టీలో ఇది గమనించన్నా ప్రతి పార్టీలో గుసుగుసుగులు ఉంటాయి సహజము అది మా అన్నతమ్ములక కలిపే మనసత్వం మా గురించి అది చూపిస్తాడు చూడు ఇంకోసారి నువ్వు అంటున్నా గెలు ఒక్కసారి ఒక్కసారి అని రెండోసారిగా నిలబడతాడు నువ్వు మీ వీలైతే మీ చేతిని మీరు టికెట్ తెచ్చుకొని నిలబడి గెలిపిస్తూ తీసుకొని తిరుగుతా అప్పుడు నేను మీసులు తీసుకొని తిరుగుతా మా పెద్ద జోలికేం జోలికి ఏం పోయే అవసరం లేదు ఆయన స్థాయి లెవెల్ వేరు నీ స్థాయి మేము సరిపోతాం